శివుడు మొట్టమొదటిసారిగా మూడో కన్ను ఎప్పుడు తెరిచారో మీకు తెలుసా? కొన్ని వేల సంవత్సరాల నుంచి శివుడు కైలాసంలో తపస్సు చేస్తూ ఉంటారు. అదే సమయంలో దేవతలను వణికించే ఒక రాక్షసుడు జన్మిస్తాడు. అతనే బాణాసురుడు. ఈ అసురుణ్ణి ఎదిరించలేక దేవతలందరూ పారిపోతూ ఉంటారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు బాణాసురుడి దగ్గరకు వెళ్ళి, ఈ ప్రపంచంలో నువ్వంటే అందరికీ భయం ఉండొచ్చు, ఒక్క శివుడికి తప్ప. నీకు ధైర్యం ఉంటే అతని కళ్ళల్లోకి చూడి మాట్లాడు అని రెచ్చగొడతారు. ఇదంతా విన్న బాణాసురుడు కోపంతో కైలాసానికి వెళతాడు. ఈ శివుడు నన్నేం చేయగలడు అని అంటాడు. కానీ బాణాసురుడు ఎంత అరిచినా శివుడు మాత్రం జ్ఞానం నుంచి బయటికి రారు. దాంతో ఆవేశంతో బాణాసురుడు గట్టి గట్టిగా అరుస్తూ శివుడు మొహం మీద తన్ని గట్టి గట్టిగా నవ్వుకుంటూ కళ్ళు తెరువు అని అంటారు. కళ్ళు తెరువు అని అంటారు. ఒక్కసారిగా ఆకాశం రుద్రంగా మారి ప్రళయ తాండవంగా శివుడు మూడో కన్నును తెరుస్తారు. ఆ మూడో కన్ను నుంచి వచ్చిన అగ్ని జ్వాలలు ఎదురుగా ఉన్న బాణాసురుడి మీద పడి మంటల్లో పడి బూడిద అయిపోతాడు. దేవతలంతా ఆ దృశ్యాన్ని చూసి వణికిపోతూ ఉంటారు. మీకు గనక శివుడైతే ఇష్టం ఉన్నట్లయితే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.